నమస్కారం అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి నా విజ్ఞప్తి ఏమిటంటే, వ్యవసాయ రంగంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య అడవి పందుల దాడి. పొలాలపైన అడవి పందుల దాడిని పరిష్కరించడానికి శాశ్వతమైనది ఒకే ఒక మార్గం సబ్సిడీ పైన చైన్ లింక్డ్ ఫెన్సింగ్ను అందజేయడం. దీనివల్ల అడవి పందుల సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. దాంతోపాటు రైతులు పప్పు దినుసులు, నూనె గింజలు, కూరగాయలను అదనంగా పండించే అవకాశం ఉంటుంది. తత్ఫలితంగా అన్ని ఈ నూనెలు, కూరగాయలు, పప్పుల యొక్క ధరలు అందుబాటులో ఉంటాయి. కాబట్టి దీంతో పాటుగా ఉక్కు పరిశ్రమకు కొంత డిమాండ్ కూడా క్రియేట్ చేయబడుతుంది. కాబట్టి రానున్న పూర్తి స్థాయి బడ్జెట్లో సబ్సిడీ పైన చైన్ లింక్డ్ ఫెన్సింగ్ను అందజేయడానికి నిధులు కేటాయించాలని కోరడం జరుగుతుంది. జై భారత్, జై హింద్.